ఆయన ప్రేరేపించిన ఆత్మను వాళ్ళు ఎదిరించలేక చంపాలనుకోవడం ఎంత మూర్ఖత్వం చెప్పండి. ఈ ప్రవీణ్ పగడాల గారి విషయంలో కూడా మతోన్మాదులు చేస్తుంది చాలా తప్పు, హండ్రెడ్ పర్సెంట్ తప్పు బిడ్డలారా. ఎందుకంటే ఇతని నోరు మూపిస్తే పూర్తిగా అయిపోద్ది, ఏముండదు అనుకుంటున్నారు. ఒకరోజు యేసుక్రీస్తు నోరు మూయించారు, ఆగిందా? ఆ తర్వాత యాకోబు గారిని చంపేశారు, ఆగిందా? ఆ దినముల్లో శిష్యుల సంఖ్య ఏమైందట? విస్తరించింది. ఆయనకున్న జ్ఞానాన్ని మెచ్చుకోవాల్సింది పోయి అలాంటి వాడిని లేకుండా చేయాలనుకున్నది ఆనాటి సమాజం. సేమ్ టు సేమ్ ఈరోజు కూడా అండి. ఈనాడున్న దైవ సేవకులు గొప్ప వాళ్ళండి. అలాంటి వారు మంచి జ్ఞానాన్ని చెబుతుంటే ఈ జ్ఞానం వల్ల మందెక్కడ సమాజంలో తక్కువైపోద్దేమో, ఆ చరిత్ర ఏమీ లేకుండా పోద్దేమని భయపడుతూ ఆయన మీద కక్ష సాధింపు చర్యలు నన్ను ప్రారంభించారు. ఒకనాడు స్టెఫెన్ గారిని ఎలాగైతే అగపరిచిన జ్ఞానాన్ని బట్టి అసూయపడ్డారో, ఈరోజు ఎవరైనా సేవకులు జ్ఞానం చెబుతుంటే అసూయపడుతున్నారు. ఆ రోజు ఆయన అగపరిచిన జ్ఞానం వారికి అర్థం కాక వ్యతిరేకించారు, చంపాలనుకున్నారు, అసూయపడ్డారు. ఈ